హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి episode twenty five. Avantika తూలుతూ కింద పడిపోయేసరికి ఆర్యన్ కంగారుగా రెండు అడుగుల్లో వచ్చి ఆవిడ కింద పడిపోకుండా ఒడిసి పట్టుకున్నాడు. సడన్గా జరిగిన సంఘటనకి రాఘవేంద్ర గారు, కృతి కంగారుగా అమ్మా అవంతిక అని రాఘవేంద్ర గారు, అక్క అని కృతి అరుస్తూ అవంతిక దగ్గరికి పరిగెత్తింది. కృతి కంగారు పడకరా, ఏం కాలేదు, కళ్ళు తిరిగుంటాయి అంతే, నువ్వు కంగారు పడకు అని అవంతికని రెండు చేతుల్లో ఎత్తుకొని వాళ్ళ రూమ్కి తీసుకువెళ్ళాడు ఆర్యన్. వెళ్తున్నప్పుడే అవి అవి అని ఆర్యన్ ఎంత పిలిచినా అవంతిక స్పృహలో ఉండదు, అసలు పలకదు. కృతి వాళ్ళ అక్కని అలా చూసి ఏడుస్తూ, ఇప్పటి వరకు బాగానే ఉంది బావా, కాస్త నీరసంగా ఉంది, పడుకుంటాను అంటే ఓకే అన్నాను. అక్క కాస్త డల్గా ఉంది అని చెప్పి నేను కూడా కాలేజ్కి వెళ్లకుండా ఉన్నాను, కానీ ఇప్పుడు ఇలా అయిపోయింది అని కృతి ఏడుస్తూ ఉంటే, కృతి ఏడవద్దు అని చెప్పానా, డాక్టర్ని పిలుస్తాను, తనని కాస్త చూస్తూ ఉండు అంటూ ఆర్యన్ వెంటనే అతడి ఫోన్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి ఇమీడియట్లీ ఇంటికి రమ్మని చెప్పాడు. అలాగే సార్, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను అని ఆవిడ చెప్పడంతో కాస్త త్వరగా రండి అని అవంతికని స్పృహలోకి రప్పించడానికి చూస్తూ ఉన్నారు. కానీ అసలు అవంతిక కళ్ళు తెరవడం లేదు. రాఘవేంద్ర గారు కూడా కష్టంగా స్టెప్స్ ఎక్కి పైకి వచ్చి, అమ్మాయికి ఏమైంది ఆర్యన్, అలా పడిపోయింది ఏంటి నాన్న, అసలు నైట్ నువ్వు ఇంట్లో లేవా, ఎక్కడికి వెళ్ళావు, మీ మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని అడిగారు ఆయన. లేదు తాతయ్య, బాగానే ఉన్నాం, నాకు కాస్త అర్జెంట్ వర్క్ ఉంటే బయటికి వెళ్ళాను, అవంతికకి కూడా చెప్పే వెళ్ళాను అని వాళ్ళ గొడవ విషయం రాఘవేంద్ర గారి దగ్గర దాచేశాడు ఆర్యన్. కాస్త నీళ్లు తెచ్చి అవంతిక మొహంపై చిలకరించినా కూడా ఆమెలో ఉలుకు పలుకు అనేది ఉండదు. కాస్త కళ్ళు అటు ఇటు కదిలిస్తుంది కానీ మెలకువలోకి రాదు. ఏంటి బావగారు, ఏం చేసినా అక్క లేవడం లేదు అని కృతి ఏడుస్తూ ఉంటే వాళ్ళని అలా చూసి బాధగా అనిపిస్తుంది రాఘవేంద్ర గారికి. అమ్మా కృతి, మీ అక్కకి ఏం కాదు తల్లి, డాక్టర్ గారు వస్తున్నారు కదా, చూస్తారు, నీరసంగా ఉండుంటుంది, ఉదయం నుండి ఏమీ తినలేదు కదా, అందుకే కళ్ళు తిరిగుంటాయి తల్లి, నువ్వేం కంగారు పడకమ్మా అని అవంతికని బాధగా చూస్తూ కృతిని ఊరుకోబెడుతూ ఉంటారు రాఘవేంద్ర గారు. ఆయన బాధని అంతా దాచేస్తూ, అసలు ఏమై ఉంటుంది, నైట్ అంతా ఏడుస్తూ కూర్చుని ఉదయం నుండి ఏమీ తినకపోవడం వల్ల ఇలా జరిగినట్టుంది అని ఆర్యన్ కూడా అవంతికనే చూస్తూ ఉంటాడు. ఆమె మొహం అంతా పీక్కుపోయి కళ్ళు అన్నీ లోపలికి పోయి కనిపించి ఆమె చాలా అలసటగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకే నీ పనులతో నాకు పిచ్చి లేపుతున్నావు అని ఆర్యన్ అనుకుంటూ ఉండగానే కరెక్ట్గా ఇరవై ఐదు నిమిషాల తర్వాత డాక్టర్ గారు ఆర్యన్ రూమ్లోకి వచ్చారు. రండి డాక్టర్ గారు, మీకోసమే చూస్తున్నాను. తను నా వైఫ్ ఉన్నట్టుండి ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఉదయం నుండి ఏమీ తినలేదు, కాస్త చూడండి అనగానే కృతి రాఘవేంద్ర గారు పక్కకి తప్పుకోవడంతో డాక్టర్ గారు అవంతికని చెక్ చేసి అలాగే ఆమె కళ్ళు కూడా చెక్ చేసి అవంతిక నాడి పట్టుకొని చూడగానే ఆవిడకి ఏదో అర్థమైనట్టుగా ఆవిడ బ్యాగ్లో నుండి ఒక ఇంజెక్షన్ తీసి అవంతికకి వేయగానే ఐదు నిమిషాల్లో మెల్లిగా కళ్ళు తెరిచింది అవంతిక. అవంతిక కళ్ళు తెరవడంతోనే అక్క ఎలా ఉంది ఇప్పుడు నీకు అని కృతి దగ్గరికి రావడంతో మీరందరూ కాస్త బయటికి వెళ్తారా, ఆవిడ నేను చెక్ చేయాలి అనగానే రాఘవేంద్ర గారు ఆర్యన్ కృతి బయటికి వెళ్ళడంతో అవంతిక వైపు చూస్తూ ఉంటారు డాక్టర్ గారు. మీకు పీరియడ్స్ మిస్ అయ్యాయా అని అడిగారు డాక్టర్ గారు అవంతికని. అప్పటికి కానీ గుర్తుకు రాని అవంతిక ఒక్కసారిగా తన లాస్ట్ పీరియడ్ డేట్ గుర్తు చేసుకొని, అంటే ఇప్పటికి వన్ మంత్ దాటిపోయింది నాకు పీరియడ్స్ అవ్వక అని, అవును డాక్టర్ అని నోరు తెరిచి మెల్లిగా చెప్పింది. మీరు ప్రెగ్నెంట్ అనుకుంటున్నాను నేను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి అని ప్రెగ్నెన్సీ కిట్ తీసి అవంతిక చేతిలో పెట్టగానే అవంతిక వణుకుతున్న చేతులతో ఆ కిట్ అందుకొని మెల్లిగా బెడ్ పై నుండి లేచి వాష్రూమ్లోకి వెళ్ళింది. భగవంతుడా, పిల్లలు కావాలి అన్నందుకే నిన్నంత గొడవ చేసి ఇంట్లో నుండి వెళ్ళిపోయారు. అలాంటిది ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అని తెలిస్తే ఆర్యన్ గారి రియాక్షన్ ఏంటి, అసలు నేను నిజంగా తల్లిని అవ్వబోతున్నానా అని తికమక పడుతూనే కంగారు పడుతూ భయపడుతూనే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకునేసరికి కిట్లో పాజిటివ్ అని వచ్చింది. అంతే, సంతోషంగాను బాధగాను రెండూ ఫీల్ అవుతూ కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది అవంతిక. ఆమె కడుపు మీద చేయి పెట్టుకొని ఏడుస్తూ, నేను తల్లిని అవ్వబోతున్నాను, కానీ నువ్వు పుట్టడం మీ నాన్నకి ఇష్టం లేదు నాన్న, ఇప్పుడు నువ్వు ఈ భూమి మీదకి వస్తూ ఉన్నావని మీ నాన్నకి ఎలా చెప్పను అని అవంతిక చాలాసేపు ఏడ్చి బయట తన కోసం డాక్టర్ గారు వెయిట్ చేస్తూ ఉంటారని తన ఫేస్ వాష్ చేసుకొని బయటికి వచ్చి ప్రెగ్నెన్సీ కిట్ డాక్టర్ గారి చేతిలో పెడతారు. ఆవిడ అది చూసి, కంగ్రాచులేషన్స్ అండి, మీరు తల్లవబోతున్నారు, మీ ఆయనకి చెప్తే చాలా సంతోషపడతారనుకుంటా, రేపు ఒకసారి హాస్పిటల్కి రండి, ఇంకా చెక్ చేస్తాను బేబీ ఎలా ఉందో, కాస్త నీరసంగా ఉంటుంది, అలాగే వామిటింగ్ వచ్చినట్టు కూడా ఉంటుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో ఏ వర్క్ చేయకండి, రెస్ట్ తీసుకోండి, రేపు మాత్రం మర్చిపోకుండా హాస్పిటల్కి రండి, వెళ్ళొస్తానండి అని అవంతికకి చాలా జాగ్రత్తలు చెప్పి కిందికి వెళ్ళారు డాక్టర్ గారు. ఆవిడ కిందికి వెళ్ళేసరికి కృతి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు మా అక్కకి ఎలా ఉందండి అని కంగారుగా అడిగింది. నా భార్య ఎలా ఉంది డాక్టర్ అని ఆర్యన్ కూడా అడగడంతో, కంగ్రాచులేషన్స్ ఆర్యన్, మీరు తండ్రి అవ్వబోతున్నారు, మీ భార్య ప్రెగ్నెంట్, జాగ్రత్తగా చూసుకోండి తనని. రేపు ఒకసారి మన హాస్పిటల్కి తీసుకురండి, చెక్ చేస్తాను బేబీని, ఓకేనా? నేను వెళ్ళొస్తాను చాలా సం అని చాలా సంతోషంగా చెప్పి రాఘవేంద్ర గారికి కూడా ఈ న్యూస్ షేర్ చేసి ఆవిడ వెళ్ళిపోవడంతో, అంటే మన ఇంట్లోకి ఇప్పుడు చిన్న బేబీ వస్తుందా అని కృతి సంతోషపడుతూ అక్క దగ్గరికి పరిగెడితే రాఘవేంద్ర గారు మనవడిని హత్తుకొని, శుభాకాంక్షలు నాన్న, చాలా సంతోషంగా ఉంది, నువ్వు తండ్రి అవ్వబోతున్నావు, నేను మళ్ళీ తాతయ్యని అవ్వబోతున్నాను అని అంటారు. కానీ ఆర్యన్ నుండి ఎలాంటి సమాధానం రాకుండా ఆర్యన్ మొహం కోపంగా మారడం చూసిన ఆయన, ఏమైంది నాన్న అలా ఉన్నావు? నీ భార్య గర్భవతి అని చెప్పారు ఆవిడ, నువ్వు తండ్రివి కాబోతున్నావు, అవంతిక తల్లి కాబోతుంది, మన ఇంట్లోకి ఒక బుజ్జి పాపాయి రాబోతుంది, నీకు సంతోషంగా లేదా అని మనవడిని హత్తుకొని అడిగారు ఆయన. అప్పటికే ఆర్యన్ రియాక్షన్ ఏంటా అని అవంతిక కిందికి వస్తూ ఉండడంతో కృతి వాళ్ళ అక్కకి ఎదురు వెళ్ళి, అక్క కంగ్రాచులేషన్స్, నువ్వు ప్రెగ్నెంట్ అంట కదా, డాక్టర్ గారు చెప్పారు, నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా, మన ఇంట్లోకి ఇప్పుడు బుజ్జి బుజ్జి బేబీలు వస్తారు కదా అని కృతి సంతోషపడుతూ ఉంటే ఆర్యన్ మాత్రం చాలా కోపంగా సీరియస్గా అవంతిక కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఉన్నాడు. రా తల్లి, అక్కడే ఆగిపోయావేం అని రాఘవేంద్ర గారు కూడా సంతోషంగా అవంతికని పిలవగానే ఒక్కో మెట్టు దిగుతూ అవంతిక ఆర్యన్నే చూస్తూ ఆయన దగ్గరికి వెళ్ళగానే రాఘవేంద్ర గారు అవంతికని సైడ్ నుండి హత్తుకొని, చాలా సంతోషంగా ఉంది తల్లి, చాలా ఏళ్ల తర్వాత ఈ ఇంటికి వారసులను ఇవ్వబోతున్నావు, అసలు నేను ఎంత సంతోషంగా ఉన్నానో మీకు చెప్పలేకపోతున్నాను అని ఆయన సంతోషపడుతూ ఉంటే అవంతిక చూపులు మాత్రం ఆర్యన్ వైపే ఉన్నాయి. ఆర్యన్ కోపపు చూపులు ఆమెను తాకుతూనే ఉన్నా కూడా అవంతిక భయపడడం లేదు, ఆర్యన్ని చూస్తూ ఉంది. ఈ రోజు నుండి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి, డాక్టర్ గారు రేపు హాస్పిటల్కి రమ్మన్నారు కదా, ఆర్యన్ నువ్వు రేపు ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్ళి పాప ఎలా ఉందో చూపించుకొని రండి. అలాగేనా తల్లి, నువ్వు ఇక నుండి చాలా రెస్ట్ తీసుకోవాలి, టైం టు టైం తినాలి, అటు ఇటు పరుగులు తీయకూడదు, సరేనా? మీ ఆయనకి మాకు చేసి పెట్టడానికి ఇంటి నిండా పని వాళ్ళందరూ ఉన్నారు, ఇంతకు ముందులా పరిగెడుతూ పనిచేస్తాను అంటే నేను అస్సలు ఒప్పుకోను అన్నారు రాఘవేంద్ర గారు. ఏరా తల్లి, నేను చెప్పేవన్నీ వింటున్నావా అని రాఘవేంద్ర గారు అడగగానే, కాస్త మీరు ఆగుతారా తాతయ్య అన్నాడు ఆర్యన్ గట్టిగా.
అతడి వాయిస్ కాస్త కోపంగా రాగానే కృతిక ఇంకా రాఘవేంద్ర గారు ఆర్యన్ వైపు చూస్తారు. ఏంటి నాన్న ఏమైంది అని అడిగారు రాఘవేంద్ర గారు. నాకు అవంతిక ప్రెగ్నెంట్ అవ్వడం ఇష్టం లేదు తాతయ్య, నాకు ఈ ప్రెగ్నెన్సీ ఇష్టం లేదు, నాకు అసలు పిల్లలు వద్దు అనుకున్నాను అని నిర్మోహమాటంగా వాళ్ళ తాతయ్య ముందే చెప్పేస్తాడు ఆర్యన్. ఆర్యన్ మాటకి రాఘవేంద్ర గారు తెల్లబోయి చూస్తూ ఉంటే కృతిక కూడా కాస్త ఆశ్చర్యంగా వాళ్ళ బావ వైపు చూస్తూ ఉంటుంది. అసలు పిల్లల్ని వద్దనుకోవడం ఏంటి? అసలు అదే పిల్లలు లేక ఎంతమంది తల్లడిల్లిపోతున్నారు ఈ రోజుల్లో. ప్రెగ్నెన్సీ అవ్వక అలాంటిది అక్క ప్రెగ్నెన్సీ అయితే బావకి ప్రెగ్నెన్సీ ఇష్టం లేదంటారేంటి అని కృతి అనుమానంగా చూస్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా ఆర్యన్? అవంతిక తల్లవడం నీకు ఇష్టం లేకపోవడం ఏంటి? తన కడుపులో పెరుగుతుంది నీ బిడ్డ, ఈ ఇంటి వారసులు, అది మర్చిపోతున్నావా? నీకు ఇష్టం లేదంటే ఏంటి అర్థం? పెళ్ళయ్యాక ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుందా? అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఆర్యన్ అని గంభీరంగా అడిగారు ఆయన. చెప్తున్నాను కదా తాతయ్య, నాకు ఈ ప్రెగ్నెన్సీ ఇష్టం లేదని. నేను తనకి ముందే చెప్పాను, మా పెళ్ళికి ముందే, నాకు పిల్లలంటే ఇష్టం లేదు, అలా అయితేనే నన్ను పెళ్లి చేసుకోమని. అప్పుడు ఓకే అని అంది. నేను ఇన్ని రోజులు చెప్తూనే ఉన్నాను పిల్లలు అవ్వట్లేదు అని, హాస్పిటల్కి వెళ్దాం అన్నా కూడా ఇలానే ఉంటేనే బాగుంటుంది, మన మధ్యలోకి పిల్లలు అవసరం లేదు, ఇప్పుడు బాగానే ఉన్నాం కదా, అలాగే జీవితకాలం బతుకుదాం అనుకున్నాను. కాబట్టి నాకు ప్రెగ్నెన్సీ ఇష్టం లేదు కాబట్టి తనని అబార్షన్ చేయించుకొని పిల్లలు అవ్వకుండా ఆపరేషన్ చేయించుకోమంటాను తాతయ్య. మా మధ్యలో మా పిల్లలు రావడం నాకు అస్సలు ఇష్టం లేదు, నాకు నా లైఫ్ ఇలాగే బాగుంది, అంతే తప్పితే నాకు పిల్లలు కావాలి అని అస్సలు లేదు, నా ఉద్దేశం ఇదే అని కరాఖండిగా చెప్పేశాడు ఆర్యన్. రేయ్, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అబార్షన్ ఏంటి ఆర్యన్? ఏమైనా తల తిక్క తిక్కగా ఉందా? అమ్మాయి ఇలా తల్లవ్వబోతుందని తెలిసిందో లేదో అలా మాట్లాడుతున్నావు. అలా ఎలా మాట్లాడుతున్నావు ఆర్యన్? ఈ ఇంటి వారసులని నీ చేతితో నువ్వే చితిమేయాలని చూస్తున్నావా? అది ఎప్పటికీ జరగదు. అమ్మ అవంతిక, నీకు కూడా వాడి ఉద్దేశం ఏదైనా ఉందా అని అడిగారు రాఘవేంద్ర గారు అవంతికను చూస్తూ. అప్పటికి అవంతిక కన్నీళ్లతో, లేదు తాతయ్య, నా బిడ్డ నాకు కావాలి, ఇదే మాట నిన్ననే అడిగాను ఆర్యన్ గారిని, కానీ ఆయనకి పిల్లలంటే ఇష్టం లేదు, మా మధ్యలో పిల్లలు వద్దు అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు నేను తల్లిని అవ్వబోతున్నాను అని తెలిసాక నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అబార్షన్ చేయించుకోను తాతయ్య, మీరైనా ఆయనకి చెప్పండి, నా బిడ్డ నాకు కావాలి తాతయ్య, ప్లీజ్ అని కన్నీళ్లతో రాఘవేంద్ర గారిని అడుగుతుంది అవంతిక. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. మీకు కనుక నా స్టోరీ నచ్చినట్టయితే please like, share and comment. స్టో ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Gana stories world. Thank you. Bye bye.